తల్లి వీడియో ఏంటి ఇవాళ? నాన్న ఇట్రా.
నేనైతే
రాగి చీకులా?
చాలా రోజులు అయిపోయిందండి ఇలా తినకుండా, అందుకే ఈరోజు ట్రై చేయాలనుకుంటున్నాను.
అవునవును, బ్యాక్గ్రౌండ్ వీడియో సాంగ్స్ ప్లే చేస్తున్నారు. మేమైతే మా వీడియోని అయితే మ్యూట్లో పెడుతున్నాను, సౌండ్ని అయితే. ఇది మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామన్నది అయితే మీరు ఈ వీడియోలో చూడవచ్చు. మా గిరిజన పద్ధతిలో బెల్లం పెట్టి అరిటాకులు పెట్టేసి పెనం మీద కాల్చేయడమేనా?
అవును,
ఓకే సరే.
ఇదైతే బాధ లేదండి, చాలా ఆరోగ్యం కూడా ఇలా తినడం.
అవునవును.
మేము అందుకే చాలా ఆరోగ్యంగా ఉంటాం.
ఉన్నానా? కొద్దిగా ఇచ్చి పంపించు,
ఇదైతే నీళ్ళు కానీ ఏదైనా ఈ బెల్లం వేడి చేయడం ఏం అవసరం లేదు.
కరిగిపోద్ది కదా.
ఇలా చేసి ముద్ద పెట్టి అరటాకులు పెట్టి కాల్చుకోవడమే,
అవును, బాగుంటుంది టేస్ట్,
అదిరిపోద్ది. నాకైతే బాగుంటుంది, మీకు ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి.
బాగుంటుంది బాగుంటుంది. డాడీ వెళ్ళి ఆడుకున్నాను నువ్వు.
దెబ్బలు నా అమ్మో.
మనోడు కొద్దిగా కొద్దిగా అంటూ మొత్తం వాయిస్తున్నాడు బెల్లం అని అయితే. Okay okay okay, bye నాన్న, bye bye.
Okay okay okay, bye, see you. రా.
బాయ్, వెళ్ళి ఆడుకో. ఓకే ఓకే, అక్కడ వెళ్ళు కదా, బైక్ దగ్గర వెళ్ళు.
ఓకే,
డాడీ బైక్ దగ్గర వెళ్ళు, బైక్ దగ్గర. ఓకే చెప్దాం, వెళ్ళు బైక్ దగ్గర. Okay bye daddy, bye. ఒక్క నిమిషం ఉండలేడు, మళ్ళీ వచ్చేస్తాడే. ఈ విధంగా చక్కగా కోసిన తర్వాత బెల్లాన్ని అయితే ఈ పెనం మీద ఇది ఈ రాగి ముద్దనైతే కలిపేసి ఆ పెనం మీద కాల్చేస్తే సరిపోతుంది.
ఇదిగోండి కోసాను,
అంతే కదా తల్లి?
అంతే. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలిపేసుకోవాలి.
అవును,
మళ్ళీ వస్తున్నాడు.
శుభ్రంగా కలిపేసింది మా ఆవిడైతే.
ఇదిగోండి ఇలాగ మెత్త కలిపేయాలి. చూడండి, మళ్ళా తీసుకుంటున్నా, లేత తీసుకోది.
లేతది కదా ఇదా, అంటుకుని పోద్ది లేతది.
సర్లే.
ఓకేనా? వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు వద్దు నువ్వు వద్దు.
ఆకు లేకుండా కూడా ఇలా పెనంలో కూడా పెట్టుకోవచ్చు, అడ్డాకులో కూడా పెట్టుకోవచ్చు.
అవును, ఆ డాక్లోనే బాగుంటుంది దీనికన్నా.
అవును, నేనైతే రెండు చేస్తున్నాను, రెండు సరిపోతుంది.
ఎక్కువ చేసిన వేస్ట్ అయిపోద్ది, తినలేం కదా.
అవును, అప్పుడప్పుడు ఇలా కూడా తినాలి, హెల్త్గా హెల్త్కి మంచిది కాబట్టి.
చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం మనం. చూడు కాలుతుంది. కాలిపోయిందా?
ఒక ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలు తీసుకోదే.
అన్నీ ఉడకాలి కదా, ఆకు మళ్ళీ ఉంది కదా,
అవును. డాడీ ఏం చేస్తున్నావు? నిద్ర వస్తుందా? గట్టిగా చెప్పు. మమ్మీతో ఉన్నావా? తిప్పు.
ఆకు అయితే ఊడిపోయింది. ఇదిగోండి చూడండి, ఆకు ఊడిపోయింది.
సరదా తింటాననేసి. తింటావా డాడీ? తింటావా? హాయ్ చెప్పు అయితే మన వాళ్ళకి హాయ్ చెప్పు. హాయ్. ఇంకా అది పెట్టేసి. ఓకే, చాలా చక్కగా కాలింది. ఇదిగో చూడొచ్చు మీరు.
ఎలా అనిపించింది? బాగుందా? తిందా?
బాగుంది, తీయగా ఉంది.
బాగుంది తల్లి, చక్కగా కాలింది. సూపర్ ఉందమ్మా. మేమైతే అప్పుడు ఈ విధంగా టైం పాస్ చేసుకుంటూ తింటూ ఉంటాము. మా చిన్నప్పుడైతే ఎక్కువ తినేవాళ్ళం. మీరు ఎంతమంది రాగి చిక్కలను ఈ విధంగా కాల్చి తిన్నారు కింద కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. తింటావు నాన్న? నేను మళ్ళీ.